హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు ముప్పై ఐదు వేల ఆరు వందలు పెంచిన మోదీ సర్కార్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మోదీ సర్కార్ తీయని వార్త చెప్పినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే ఏడవ వేతన సంఘం డిఏ పెంపు కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులకు మరో అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పవచ్చు. ప్రస్తుతం దేశంలో పండగ సీజన్ నడుస్తుంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ డిఏ పెంపుపై ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే నిత్యావసరాల ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. అంతేకాకుండా ద్రవ్యోల్బణం కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు ఏడవ వేతన సవరణ డిఏ పెంపుపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే దీనిపై అనేక విధాలుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే వీరికి డిఏ పెంపుతో యాభై శాతం వరకు పెంపు చేకూరింది. ఇప్పుడు మరలా మూడు నుంచి నాలుగు శాతం వరకు డిఏ పెరుగుదల ఉంటుందని వార్తలు వస్తున్నాయి. కేంద్రం ప్రతి ఏడాది రెండు మార్లు డిఏ పెంపుదలను చేస్తుంది. జనవరి, జూలై మాసంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి డిఏ పెంపు ఉంటుంది. ఒకవేళ ఆలస్యమైనా కూడా ఈ నెలకు బేసిక్గా తీసుకుంటారు. ఈ నేపథ్యంలో దసరా వేళ ఏడవ వేతన సంఘం నిధులు పడవచ్చని కూడా జో వార్తలు జోరుగా వస్తున్నాయి. డిఏ ఏకంగా యాభై మూడు శాతానికి కూడా చేరుకునేందుకు అవకాశం ఉందని కూడా ప్రచారం నడుస్తుంది. ఈ నేపథ్యంలో మోదీ సర్కార్ ఎనిమిదవ వేతన సవరణ సంఘం మీద కీలక అప్డేట్ వచ్చినట్లు తెలుస్తుంది. ప్రాథమిక వేతనాన్ని ఇరవై శాతం నుండి ముప్పై ఐదు వరకు పెంచవచ్చని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ ప్రాథమిక వేతనాన్ని పెంచాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం చాలా మంది ఉద్యోగులు తమ ప్రాథమిక వేతనం కనీసం ఇరవై ఆరు వేలు ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. గత బడ్జెట్ సెక్షన్లో కూడా ఈ అంశాన్ని లేవనెత్తినట్లు తెలుస్తుంది. కానీ ప్రభుత్వం దానిపై ఎటువంటి ఖచ్చితమైన నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు దీపావళి శుభ సందర్భంగా ఈ డిమాండ్ను ప్రభుత్వం పరిగణించవచ్చని తెలుస్తుంది. ఇది ఉద్యోగులకు గొప్ప ఉపశమనం కలిగించవచ్చు. బేసిక్ పే ప్రకారం ప్రభుత్వం ఉద్యోగుల జీతం పెరుగుదల ఇరవై శాతం నుండి ముప్పై ఐదు శాతం మధ్య ఉండవచ్చు. ఈ పెంపు అమలైతే ఉద్యోగుల ఆర్థిక పరిస్థితిపై ప్రత్యక్ష ప్రభావం పడనుంది. ఉదాహరణకు లెవెల్ వన్ ఉద్యోగుల జీతం ప్రస్తుతం ఇరవై ఎనిమిది వేలు ఉంటే అది దాదాపు ముప్పై ఐదు వేల ఆరు వందలకు పెరగవచ్చు. అదేవిధంగా లెవెల్ పద్దెనిమిది ఉద్యోగుల జీతం నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలకు చేరుకుంటుంది. దీపావళికి ముందే జీతాలు పెరిగే అవకాశం ఉందని కూడా జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో చాలా మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు జీతాలు పెరగడంపై భారీగా ఆశలు పెట్టుకున్నట్లు తెలుస్తుంది. దీపావళి పండుగ నేపథ్యంలో మోదీ సర్కార్ కానుక కోసం ఉద్యోగులంతా ఎంతో ఆశతో ఎదురుచూస్తున్నట్లు తెలుస్తుంది. Thank you for watching this video.